రాజన్న సిరిసిల్ల అర్బన్ బ్యాంకుల్లో ఎన్నికల నగారా మోగింది. నేటి నుండి ఈ నెల 29వ తేదీ వరకు నామినేషన్లను స్వీకరించనున్నారు అధికారులు. 30వ తేదీన నామినేషన్ల స్క్రూటినీ, 31వ తేదీన నామినేషన్ల ఉపసంహరణకు గడువిచ్చారు. జూన్ 6వ తేదీన ఎన్నికలు, అదే రోజు లెక్కింపు నిర్వహించి ఫలితాలను వెల్లడించనున్నారు. మొత్తం 12 మంది డైరెక్టర్ల స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నట్లుగా మొత్తం 6,177 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. గెలిచిన 12 మంది డైరెక్టర్లు చైర్మన్, వైస్ చైర్మన్ పదవులను ఎన్నుకోవాల్సి ఉంటుంది. అయితే పార్టీలకు అతీతంగా జరగాల్సిన ఈ ఎన్నికలను కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్లు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి.
The Sircilla సహకార అర్బన్ బ్యాంక్ యొక్క ఎన్నికలలో భాగంగా రాష్ట్ర ఎన్నికల అథారిటీ వారు తేదీ 17/5/2024 రోజున ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఎలక్షన్ ఆఫీసర్గా నన్ను అనగా టి రామకృష్ణ డిప్యూటీ రిజిస్ట్రార్ గారిని ఎలక్షన్ ఆఫీసర్గా అపాయింట్ చేయడం జరిగింది. నెక్స్ట్ 22/5/24 తేదీ రోజున ఎన్నికల నోటీస్ను విడుదల చేయడం జరిగింది. దానిలో షెడ్యూల్లో భాగంగా 27, 28, 29 ఈ 3 రోజుల్లో నామినేషన్ ప్రక్రియ ఉంటుంది. ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్ ప్రక్రియ ఉంటుంది. తదుపరి నెక్స్ట్ డే 30వ తారీఖు నాడు స్క్రూటినీ ఉంటుంది. తర్వాత 31వ తారీఖు నాడు విత్డ్రాయల్స్ ఉంటుంది 5 o'clock వరకు. తదుపరి 6వ తారీఖు జూన్ 6వ తారీఖు నాడు ఎన్నికల పోలింగ్ ఉంటుంది. మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు మార్నింగ్ 7 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటలకు ఎన్నికల పోలింగ్ ఉంటుంది. తదుపరి 1 అవర్ తర్వాత మళ్ళీ కౌంటింగ్ కూడా అయిపోయేంత వరకు కౌంటింగ్ జరుగుతుంది.